Hi madam, good morning madam. బాగున్నారు మేడం? నేను బాగున్నాను మేడం. మేడం, నిన్నటి ఎపిసోడ్లో నిన్నటి ఎపిసోడ్లో మా అమ్మ చనిపోయి కర్మక్రియల దాకా చెప్పాను మేడం. పదిహేను రోజులు గడిచింది. బాధలతోనే జరుగుతున్న జీవితంలో అయిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అవమానంగా అనిపిస్తూ వాళ్ళు ఎంత బాధపడినా కానీ నాకెవరన్నా నన్ను చూసి జాలి పడితే నేను తట్టుకోలేని పరిస్థితి మేడం. ఇది కొంతమందికి అలాగే ఉంటుంది. ఇలా నడుస్తుండగానే మా మావయ్య, నాకు పిల్లనిచ్చిన మావయ్య, ఆయన స్టోరీ చెప్పాలంటే చాలా పెద్ద కథ. కానీ ఆయన చాలా గర్వంగా బతికినాడు, చాలా లక్షల్లో ఉన్నాడు. బిల్డింగ్ రెండు అంతస్తు బిల్డింగ్ పచ్చికాపలం టౌన్లో కట్టినాడు, లారీ ఉండింది, అన్నీ ఉండి ఆ లారీ డ్రైవరు ఒక పెద్ద ఆయన అనుకోకుండా దూరేస్తే యాక్సిడెంట్లో మొత్తం కోల్పోయి, ఉన్న ఆస్తి పోయి, అంగడి పోయి, ఏదో జరిగింది సంథింగ్. అప్పుడు ఆయన అంతా లాస్ అయిపోయి ఒక విలేజ్లోకి వచ్చేసాడు మేడం. ఆయన డిప్రెషన్కి వెళ్ళి ఆయన తాగుబోతు అయిపోయి ఆయన తాగుతూ ఉంటే ఆయన పెరాలసిస్ వచ్చి ఆయన మంచం మీద ఉన్నాడు. ఎందుకంటే ఈ తొంభై కాదు, తొమ్మిది వందల ఎపిసోడ్లు కాదు, తొమ్మిది వేల ఎపిసోడ్లు కూడా సరిపోవు మొత్తం స్టోరీ చెప్తే మేడం. అందుకని నేను షార్ట్ కట్లోనే చెప్తున్నాను. అయితే ఆయన అనుకోకుండా ఆ పెరాలసిస్ నుంచి కొంచెం తగ్గుముఖం పడి కొద్దిగా లావెక్కాడు. అని బీడీ లాగేటాడు. అంటే కరెక్ట్గా మా అమ్మ చనిపోయి వన్ మంత్, ఎగ్జాక్ట్గా వన్ మంత్ అయింది మా మామయ్య చనిపోయాడు. మేడం, మా మామయ్య కూడా నాకు పట్టుకొమ్మలాగా ఉండేవాడు. ఆయన చూస్తే ఉచ్చ నాకు బతుకున్నంత వరకు. మా మామయ్య ఒక బావి మీద రచ్చబండ మీద మాట్లాడుతుండగానే, నలుగురితో మాట్లాడుతుండగానే అలాగే కు కుప్పకూలిపోయాడు. ఆయన చనిపోకుండా ముందు, మా అమ్మ చనిపోయిన తర్వాత అందరూ ఫ్యామిలీ మొత్తం, మా అత్తగారు నేను అందరూ బెంగళూరు వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉంటే, బతకడం కోసం వెళ్ళి బతకలేము వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండే సమయంలో, అంతా ప్లాన్ చేసుకుని వెళ్ళిపోదామని అనుకుని బాధపడుతున్న సమయంలో ఒక్కసారిగా బావి మీద కుప్పకూలిపోయాడు. అంతే మేడం. బాధ మగాడికంటూ నీళ్ళు రాకూడదు అంటారు కానీ నాకు ఆగట్లేదు మేడం. ఒకవైపు అమ్మంటే ప్రాణం, అమ్మ చనిపోయింది. ఇటు సైడు నా భార్యకి వాళ్ళ నాన్న అంటే మహాప్రాణం. వాళ్ళ నాన్నకి నా కూతురు అంటే, నా భార్య అంటే చాలా ఇష్టం. ఇట్లాంటి పరిస్థితుల్లో తండ్రి చనిపోయాడు. చేతికి అందని కొడుకున్నాడు. వయసుకు వచ్చిన కూతురుంది మా మామయ్యకి. పెళ్ళి పిల్లలు లేని పెద్ద కూతురు. ఇంకా మా అత్త, నా మరదలు, నా బామర్ది, నేను, నా భార్య. ఫ్యామిలీలో ఎంతమంది ఏడ్చినా, ఎంతమంది ఓదార్చినా ఫ్యామిలీ కావాల్సింది అత్తగారి సైడ్ నుంచి అల్లుడి సైడు, అల్లుడి సైడ్ నుంచి అత్తగారు. వీళ్ళే ఓదార్పు తప్ప వేరే వాళ్ళు ఎక్కడి నుంచి రారు మేడం. సరే, ఆ చావు రోజు నాకు పిల్లలు లేదు. పిల్లలు లేని సమయంలో పిల్లలు ఇంకా పుట్టరన్నప్పుడు బిడ్డ లేని ఆ కుటుంబానికి చాలా అవమానంగా ఉంటుంది, ఆ భర్తకు అవమానంగా ఉంటుంది. మరదల్ని పెళ్లి చేసుకుందాంలే అని మనసులో ఒక్కరవ్వ ఆలోచించే సమయంలోనే మామ చనిపోయాడు. మామ చనిపోయిన తర్వాత ఆ శవం మామ డెడ్ బాడీని పెట్టుకొని మగాడిగా ఇంటికి పెద్దల్లుడిగా మీకు నేను బిడ్డలానే ఉన్నాను, ఇంటికి పెద్ద కొడుకులానే ఉన్నాను అని మాటిచ్చాను. మేడం, అందరూ అనుకుంటారు నన్ను ఏదో అలా, నా ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఒక్కసారి ఏదైనా మాట ఇస్తే దాన్ని నిరూపించుకునేలా స్టాండ్ అవుతారు. మనసులో ఎన్నన్నా ఉండొచ్చు, కానీ మనిషి ఆ మాట మీద నిలబడాలి. మా మరదలు బిడ్డలాగా అనుకున్నాను, బామర్ది బిడ్డలాగా అనుకున్నాను. నా పరిస్థితి కోటీశ్వరుడు కాదు, బాధల్లోనే మా అమ్మ చనిపోయింది. అయితే వీళ్ళకి నేను అండగా ఉండాలనుకున్నాను. నేనున్నానని చెప్పాను. మామయ్య దహనమైంది, కర్మక్రియలు అయ్యాయి. గడుస్తూ ఉన్న కాలంలో ఇద్దరికీ బాధ. ఇట్లా మా భార్య సైడ్ చూస్తే నాన్న లేడు, నా సైడ్ చూస్తే అమ్మ లేదు. మా ఇద్దరి పరిస్థితులు ఎలా ఉంటాయో ఒకసారి ఊహించుకోండి. మేడం, ఏంట్రా అత్తగారికి సారీ చెప్పేదేంది, భార్యకి సారీ చెప్పేదేంది, ఎదుటి వాళ్ళకి ఎవరికో సారీ చెప్పేదేంది అంటారు కదా మేడం. మనం ఎక్కడైనా నోరు పొలుపోయి తప్పు చేసి ఉంటే సారీ చెప్పడంలో తప్పు లేదు మేడం. సారీ అనేది మనమేం పెద్ద కోటిచ్చి కొనుక్కురాం, కానీ ఆ సారీ అనే మాట తప్పు మనం చేసుంటే ఆ తప్పుకి క్షమాపణగా సారీ చెప్పడం మన నైతిక ధర్మం మేడం. ఆ క్షమాపణ చెప్పిన దాంట్లో వాళ్ళు ఎంత రిలాక్స్ అయ్యి వాళ్ళు ఎంత గొప్పగా ఫీల్ అవుతారు, వాళ్ళ మనసులో ఎంత హాయిగా ఉంటుందో మీకు తెలియదు మేడం. అప్పుడు ఇంకా పిల్లలేని విషయంగా నా మరదల్ని పెళ్లి చేసుకుంటాననే ఛాన్స్ అస్సలు లేదు. ఎందుకంటే మగాడు లేడు ఒకటి కాడిచ్చినాను అంటారు. సో మరదల్ని బిడ్డలాగా బిడ్డలాగా భావిస్తూ వచ్చిన సంబంధం రెండు మూడు సంబంధాలు సరిగా లేకపోయినా ఫైనల్లో మరదలకి పెళ్ళయింది. నా ఆటోలోనే మరదల్ని ఎక్కించుకొని వచ్చాను పెళ్ళికి. వర్షం, పెళ్ళి వచ్చి పెళ్ళైన తర్వాత మా మరదల పెళ్లి రోజు దీవించిన రోజు ఏమని దీవించానో తెలుసా మేడం? నా బిడ్డలాంటి నా మరదలకి బిడ్డ బాబులతో నాకు బిడ్డలు లేదని బాధ ఉంది. అయినా నా బిడ్డ నా మరదల మీద ఆశీర్వాదం చేసేటప్పుడు మేడం కించిత్తు బాధపడకుండా హ్యాపీగా నా మరదలు బిడ్డ పాపలతో చల్లగా ఉండాలి, నా మరదల జీవితం బాగుండాలి, నా బిడ్డ జీవితం బాగుండాలని నేను మనసులో కోరుకున్నాను. అయితే నా మరదలను దీవించాను కానీ నాకు పిల్లలు లేదనే విషయం నన్ను ఎత్తి పొడుస్తూ, బాధ పెడుతూ, కుషింపజేస్తూ నన్ను అక్కడ లేకుండా చేశాయి. మా ఊర్లో కానీ మా అత్తగారులో కానీ నన్ను ఆడెక్కడా తిరగలేకుండా చేశాయి. వెళ్తూ ఉంటే ఏదో నన్ను అవమానం పొడుస్తున్నట్టు అనిపించేది. మగాడి కదా, ఎవరో ఎన్నో మాట్లాడతారు, ఈడు మగోడైతే ఇటు రెండో పెళ్లి చేసుకోండొచ్చు కదా, అది కదా ఇది కదా. కానీ కొన్ని పరిస్థితులు ఉంటాయి, చేసుకోలేని పరిస్థితులు కొన్ని ఉంటాయి. అది ఎదుటి వ్యక్తికి తెలియదు. ఏదో అనుకుంటా నేను పోటుగాడిని, నేనేంటి ఎటు చేసుకుంటాను, నేనేంటి అటు చేసుకుంటాను అంటారు. ఒక వెంట్రుక కూడా తెంపలేరు మేడం. కొన్ని పరిస్థితుల ప్రభావంలో కొన్ని ఒక వెంట్రుక కూడా తెంపలేడు ఎవడు. వాడి స్థాయికి మించి ఏం చేయలేడు. కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఆ కట్టుబాట్లు దాటి చేయాలంటే అది రోగి అయితేనే చేయగలడు, మంచి మనసున్న వ్యక్తి అయితే చేయలేడు. సో ఆ విధంగా నా మరదలికి పెళ్లి చేసి నేను నా భార్య ఒక నిర్ణయానికి వచ్చి ఆస్తి అమ్మేశా. టేక్ సెట్లు రెండు ఎకరా ఆస్తి ఎలా అమ్మా నా అన్నకే అమ్మాలని చెప్పి నాతో కూడా పుట్టిన మా అన్నకి, నడుపన్నకి, మా అమ్మ ఎవరికైతే చెప్పిందో అర్థం అమ్మి అర్థం పెట్టుకోదంతా లేకుండా అట్టంటే ఆస్తి ఎంతో సంపాదిస్తాను నేను బతుకుంటే అదేం పెద్ద సమస్య కాదని చెప్పి మా రెండో అన్న, పెద్ద అన్న భాస్కర్ రెడ్డి, రెండో అన్న చంద్రారెడ్డి, చంద్రారెడ్డికి బలాత్కారం పెట్టారు. ఆయన నాకు వద్దురా, నా వల్ల కాదురంటే నేను అట్ట అట్ట వాళ్ళకి అమ్మేస్తాను వీళ్ళకి అమ్మేస్తాను అని చెప్తే ఏదో నా ఇష్ట ప్రకారం మనస్ఫూర్తిగా మా రెండో అన్నకి ల్యాండ్ అమ్మాను. అప్పట్లో ఆరున్నర లక్ష, ఈరోజు రెండు కోట్లు అయినా కూడా దానికి విలువ ఉంటుంది లెక్క. ఆరున్నర లక్షకి అమ్మాను. అమ్మిన తర్వాత అప్పు మొత్తం కట్టేస్తే పోగా నాకు మిగిలింది యాభై వేలు. ఆ యాభై వేలతో ఒక టీవీ, ఒక చిన్న మంచం, ఏం నాకు మిగిలిన యాభై వేల రూపాయలతో లక్ష మిగిలిన అనుకున్నాను. కానీ యాభై వేల రూపాయలు అబద్ధం బాకీ చెప్పి బాగుండదు అన్నట్టు యాభై వేలు మిగిలిన చెప్పాలని, ఆ యాభై వేలు ఉంటే ఆ యాభై వేలు అంతా సరిపోయింది అని చెప్పి లేకుండా యాభై వేలు మిగిలిందని చెప్పి ఒక ప్రెస్టేజ్ ఉంటుందని నేను అబద్ధం చెప్పాను. ఆ యాభై వేల రూపాయలతో ఇంటికి ఒక మంచం, ఒక టీవీ అది ఇది తెచ్చుకొని నా జీవితంలో ఒక మంచం మీద పడుకునేది అప్పుడు దాకా టీవీ పెట్టుకొని చూసింది లేదు. సో టీవీ, కొత్త టీవీ ఇప్పుడు దాకా కూడా ఆ టీవీ ఉంది. సుమారు రెండు వేల ఆరు ప్రాంతం, లేకపోతే రెండు వేల నాలుగే అనుకుందాం. రెండు వేల నాలుగు నుంచి అనుకుంటే రెండు వేల పద్నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల నాలుగు రెండు వేల రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు అవుతుంది మేడం. ఇరవై సంవత్సరాలుగా ఆ టీవీ బ్రహ్మాండంగా ఉంది. ఇదివరకు కూడా రిపేర్ లేదు, ఆ టీవీ ఉంది. సో ఆ విధంగా అమ్మేసి అప్పులు కట్టేసి యాభై వేల రూపాయలతో టీవీ అవి తీసుకునేసి బయట వచ్చేసా. ఊర్లో నుంచి బయట వచ్చేసా. బయట వచ్చి హ్యాపీగా ఏదో సాధించేద్దామని బతుక బతకాలని అనుకున్నానే కానీ మేడం, అప్పటి నుంచి ల్యాండ్ లేదే అనుకుంటాం కానీ ఏ బాధ లేదని, దున్నుకోవడానికి ల్యాండ్ లేదు, ఊరు వాళ్ళు లేదు, అమ్మ చనిపోయింది, డైరెక్ట్ అనే పరిస్థితి, ఏ విధంగా పోవాలా, తాగుబోతూ రోజు రోజుకి తాగుడు ఎక్కువైంది, రోజు రోజుకి బాధ ఎక్కువైంది, భార్య మీద చిరాకు అయింది మేడం. ఈ చిరాకుతో ఇంట్లో కాస్త చిన్న చిన్నవి చిన్న చిన్నవి గాలివానలాగా చిలుకుతూ చాలా ఇబ్బందులు పడ్డా. ఇద్దరు ఇబ్బందులు పడుతూ ఉంటే ఏదో ఒకరోజు మనం ఎలా ఉంటే మన భార్య కూడా చచ్చిపోతుందేమో అనుకొని నేను భయంకరంగా చిరాకు చేసి చాలా ఇబ్బంది పెట్టాను మేడం నా భార్యని. ఈ ఇబ్బంది పెట్టిన తరుణంలో నన్ను వదిలేసి వెళ్ళిపోతే హాయిగా చచ్చిపోదాం, మన అమ్మలేదు కదా, నన్ను వదిలేసి ఈమె కానీ వెళ్ళిపోతే చచ్చిపోదామని కూడా అనుకున్నాను మేడం. నేను ఎంత బాధలు పెట్టినా వెళ్ళలేదు మేడం నా భార్య, ఎంత హింస పెట్టినా వెళ్ళలేదు మేడం నా భార్య. అలాంటప్పుడు మేడం చిత్రహింసలు పెట్టినా వెళ్ళలేదంటే మేడం, ఆ అమ్మాయికి నేను సారీ చెప్పాలి కదా మేడం, నా భార్యకి సారీ చెప్పాలి కదా మేడం. అటువంటి భార్య దొరుకుతుందా? కాబట్టి సారీ చెప్పాను మేడం. కట్టుకున్న నా భార్యకి సారీ అని చెప్పాను మేడం. మీరేమన్నారు? ఏందిరా సారీ చెప్పడం అన్నారు. సరే మేడం అయితే అయింది, వీడు సారీ సారీ అని నన్ను చంపుకుంది అంటాను అనుకున్నారండి మేడం. కానీ చెప్పాలి మేడం. అయితే మేడం అక్కడి నుంచి ఇద్దరు నువ్వు ఈ విధంగా మాట్లాడద్దు, నువ్వు పెళ్లి చేసుకో, ఒక బిడ్డని ఒక బిడ్డ పుట్టిన తర్వాత హ్యాపీగా ఉంది కానీ ఎందుకు నన్ను టార్చర్ పెట్టద్దు అని చెప్పి లెక్కలు అనుకొని మేడం నేను పెళ్ళి అయిపోయి భర్త చనిపోయి లేదో విడాకులు ఇచ్చేసిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలని చెప్పి నేను నేర్చుకున్నాను. నేను మా ఆవిడ ఇద్దరు కలిసి ఇక్కడ నుంచి ఒక తమాషా జరిగింది మేడం. ఏంటి ఆ తమాషా అంటే పేపర్ యాడ్ ఇచ్చాను మేడం రెండో పెళ్ళిని. రెండో పెళ్ళిని పేపర్ యాడ్ ఇస్తే వాళ్ళు ఫోన్లో మాట్లాడి కమ్మగా మాట్లాడి అక్కడికి వెళ్ళిన తర్వాత కారు ఎత్తుకోవడం, అక్కడ పోవడం, ఆడ పరిస్థితులు చూడడం, వచ్చేయడం, ఈ విధంగా ఒక ఇరవై మందిని చూశాను మేడం. మేడం నిజానికి ఈ రెండో పెళ్లి చేసుకోవాలనే కాన్సెప్ట్ నాకు తాగుడికి అనుకున్నాను తప్ప వేరే లేనే లేదు మేడం. నేను తాగాలంటే నేను రెండో పెళ్ళి అనాలి, ఆడిపోయిన తర్వాత ఫెయిల్ అవ్వాలంటే నా భార్య ఫెయిల్ అయ్యి నా భార్య వల్లనే ఫెయిల్ అయిందని చెప్పాలి. నేను ముక్కలు కాడికి తాగాలి, నిద్రపోవాలి, ఎప్పటికప్పుడు చచ్చిపోవాలి. ఈ పరిస్థితులలో అనుకున్నాను కానీ నిజంగా పెళ్లి చేసుకోవాలని మాత్రం అనుకోలేదు. అందరూ ప్రభాని ప్రేమించి పెళ్లి చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకుని పెద్ద పేరు నా భార్యని. కానీ ఆ అమ్మాయి కన్నా ముందు ఒక అమ్మాయిని ప్రేమించానని ఎవరికీ తెలియదు మేడం ఇప్పటిదాకా. ఈ వీడియో నుంచి వచ్చిన నగ్న సత్యం తప్ప అంతకుముందు పెద్దగా ఎవరికీ తెలియదు మేడం. నా అన్నదమ్ములు, నా అక్కలు తప్ప మా అత్తగారి సైడ్ ఎవరికీ తెలియదు మేడం. అప్పుడు మేడం రెండో పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని చూసినప్పుడు ముందు ప్రేమించిన మా నేను ప్రేమించిన ఆమె గుర్తొచ్చి ఇక ఇంకొక పెళ్లి చేసుకొని ఈ భార్యకి మళ్ళీ ఏం ద్రోహం చేస్తామని ఎప్పుడైనా సరే ప్రభా ప్రభా అని తెలుసు ఆమెకి, ఎప్పుడైనా సరే జీవితంలో కనిపిస్తే థూ నీ జన్మజడ, నన్ను ప్రేమించానన్నావు, ప్రభాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నావు, పిల్లలు లేదన్న దాంతో మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవడం, అమ్మాయి జీవితం నాశనం చేసావు కదరా నువ్వు, నీ బతుకు ఫూ అంటుందేమో ఉద్దేశంతో మేడం. కేవలం ఇది మొత్తం గమనించాలి, ఈ వీడియో చూసే వాళ్ళు మొత్తం గమనించాలి. నేను ఇష్టపడిన అమ్మాయి, నా భార్య కన్నా ముందు ఇష్టపడిన అమ్మాయి వల్లనే నేను పెళ్లి చేసుకోలేకపోయాను మేడం. నా భార్య కూడా కాదు. సో అమ్మాయి చాలా గొప్పది కదా. అంటే నా వ్యక్తిత్వాన్ని ఆ అమ్మాయిని ప్రేమించిన ఆలోచనలో మళ్ళీ రెట్టింపుగా నన్ను నిజాయితీ పనులు చేస్తూ, తాగుబోతే పక్కన పెడదాం మేడం, ఎక్కడా నేను పెళ్ళికి పూర్తి స్థాయిలో నేను అంగీకరించకుండా పెళ్లి చూపులకి వెళ్ళడం రావడం ఇలా జరుగుతూ వచ్చింది మేడం. సో ఆ పెళ్ళిళ్ళ పెళ్లి చూపులు, రెండో పెళ్లి చూపులు ఇలా జరుగుతూ వచ్చాయి. ఇంటికి వచ్చిన తర్వాత నా భార్య నీ వల్లనే ఈ పెళ్ళి జరగలేదు అని చెప్పి మళ్ళీ ఆమె ఆమె నెత్తినే తోసేసేవాడిని మేడం. మేడం ఈ రెండో పెళ్లి వాళ్ళ నుంచి ఇంకొక వీడియోలో చూసుకుందాం మేడం. Bye madam.